హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చునాయక్ అండి. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. సో ఇవాళ టాపిక్ ఏంటంటే, మనం లాస్ట్ వీక్లో థర్డ్ డోస్గా ఏ మందులు స్ప్రే చేసాము, దాంతోపాటు ఫోర్త్ డోస్గా వచ్చేసి ఏ మందులు స్ప్రే చేసుకోబోతున్నాము అనేది క్లారిటీగా ఈ వీడియోలో మాట్లాడుకుందాము. ఇటు రివ్యూ ఉంటుంది, అట్ the same time మళ్ళీ ఫోర్త్ డోస్ ఏం స్ప్రే చేయబోతామన్నాం అనే దాని గురించి కూడా క్లారిటీగా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో మేజర్గా వచ్చేసి ఇప్పటికి మనది ఒక 29 డేస్ అవుతా ఉంది మిరప తోట. కొంచెం ఎండ కరెక్ట్ పొజిషన్లో ఉంది కనుక క్లియర్గా చూపించలేకపోతా ఉన్నాను, బట్ దగ్గర యాంగిల్లో చూపిస్తాను. అయితే ఇప్పుడు ఇప్పటి వరకు మనం మేజర్గా చేసుకున్నది ఏంటి అంటే, ఒక 2 టైమ్స్ కాంప్లెక్స్ ఎరువు వేసాము, దాంతోపాటు ఒక 3 డోసెస్ మాత్రమే స్ప్రే చేసాము ఇప్పటికి. ఫస్ట్ వచ్చేసి మోనో అండ్ స్టాప్ చేసాము. ఆ తర్వాత వర్షాలు వచ్చినాయి. వర్షాలు గత దగ్గర దగ్గర 2 వారాలు, ఆ 2 వారాలు వర్షాలలో మనము కోల్ఫాసు దాంతోపాటు రిడోమిల్ గోల్డ్ స్ప్రే చేసుకోవడం జరిగింది, పండాకు సమస్యలు ఉన్నాయని చెప్పేసి. సో ఆ తర్వాత ఒకసారి కాంప్లెక్స్ ఎరువు వేసాము, కాంప్లెక్స్లో భూసార్ అనేది కలుపుకున్నాము. ఆ తర్వాత వచ్చేసి రీసెంట్గా ఏదైతే ఉందో నిన్ననే ఏం చేసామంటే, వాటర్ కడుతున్నప్పుడు మనం మిరప తోటలో, సో దానికంటే ముందు వచ్చేసి మనము థర్డ్ డోస్గా టాజ్లాక్ అనేది స్ప్రే చేసాము. టాజ్లాక్ దాంతోపాటు అగ్రోమిన్ మ్యాక్స్. అయితే ఇప్పుడు అరే అగ్రోమిన్ మ్యాక్స్ అక్కడ ఉంది కదా. అయితే ఈ టాజ్లాక్ అనేది మనం లాస్ట్ వీక్ స్ప్రే చేసాము. ఇది వచ్చేసి మేజర్గా ఈ టైంలో 20 నుంచి 25 రోజుల్లో మనము స్ప్రే చేసుకుందామని చెప్పేసి అనుకున్నాం కదా. ఇది 40 డేస్ వరకు కూడా స్ప్రే చేయొచ్చు, బట్ 20-25 రోజుల్లో స్ప్రే చేస్తే ఏంటి అంటే సైడ్ బ్రాంచెస్ స్టార్ట్ అవుతాయి. దాంతోపాటు నెక్స్ట్ BENEVIA స్ప్రే చేయబోతా ఉన్నాం కనుక ఖచ్చితంగా ఈ టైంలో స్ప్రే చేయాలి. పై ముడత ఉంటే క్లియర్ అవుద్ది, దాంతోపాటు సైడ్ బ్రాంచెస్ కూడా స్టార్ట్ అయితే చిన్నగా గ్రోత్ వస్తుంది అని చెప్పేసి ఇది స్ప్రే చేయడం జరిగింది లాస్ట్ వీక్లో. సో దానికి గాను ఇప్పుడు మనకి పై ముడత క్లియర్ అయిపోయింది, దాంతోపాటు ఏదైతే ఉందో గ్రోతింగ్ అనేది కూడా స్టార్ట్ అయింది. ఆ గ్రోతింగ్ కూడా న్యాచురల్గా ఉంది, ఒకసారి చూపిద్దామండి. ఒకసారి గమనించవచ్చు. ఈ చెట్టు నేను లాస్ట్ వీక్ వీడియోలో చూపించడం జరిగింది. ఇక్కడ సైడ్ బ్రాంచెస్ చూడండి ఒకసారి ఎలా పెరుగుతూ ఉన్నాయో. 1 2 3 4 5 6 7 8 8 నుంచి ఇగో 9 సైడ్ బ్రాంచెస్ ఉన్నాయి దీనికి. ఇప్పుడు ఇదేనే కాదు, ఇప్పుడు కామన్గా అక్కడ ఆ మొక్కలు కూడా చూడొచ్చు, అన్ని సైడ్ బ్రాంచెస్ స్టార్ట్ అవుతా ఉన్నాయి. ఈవెన్ ఇది పక్క మొక్క కూడా చూడండి, 1 2 3 4 5 ఇలా. ఇదేంటి అంటే మనము కాంప్లెక్స్లో గంభీర్ ప్లస్ అనేది చల్లుకోవడం, సారీ భూసారం అనేది కలుపుకోవడం జరిగింది. సో దానికి సైడ్ బ్రాంచెస్ ఖచ్చితంగా స్టార్ట్ అవుతాయని చెప్పాము. దాంతోపాటు చూడండి ఒకసారి, తాజ్లాక్ స్ప్రే చేసిన తర్వాత కొంతమంది, ఇప్పుడు ఇది నేను పర్టికులర్గా చెప్పాను ప్యూర్ ఆర్గానిక్, ఇందులో ఎలాంటి బయో లేదని చెప్పేసి. ఒకసారి చూడండి, లాస్ట్ వీక్ స్ప్రే చేసాము, ఇప్పటికి 7 రోజులు అవుతా ఉంది. మీకు ఇది బయో లెక్క అనిపిస్తూ ఉందా లేదంటే ఆర్గానిక్ లెక్క అనిపిస్తూ ఉందా? ఒక మంచి టెక్నికల్ ఏదైతే ఉందో BENEVIA స్ప్రే చేసినప్పుడు వస్తే చూసారా నీట్గా తోట అలా వస్తూ ఉంది. ఏమాత్రం ఎల్లోయిష్ లేదు, లప్పాకు లేదు, దాంతోపాటు మొత్తం చిట్టాకు చూడండి, అలాగే దగ్గర దగ్గర కనుపులు. ఇది చాలా చిన్న ఆకులు వస్తూ ఉన్నాయి, చిట్టాకులు ఇవన్నీ.
అంటే ఒక బెనివియానో లేదంటే ఒక డిసైడో లేదంటే ఒక మంచి టెక్నికల్ స్ప్రే చేస్తే ఎలా వస్తుందో అలా వస్తూ ఉంది. సో ఈ సైడ్ బ్రాంచెస్ అనేవి కామన్గా వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఓవరాల్గా అటు చూసినా కూడా మొక్కలని ఇప్పుడు ఏదైతే ఉందో ఈ టైంలో అంటే 28-29 డేస్లో మొక్క ఎలా ఉండాలో అలా ఉంది. ఈవెన్ ఈ చెట్టు కూడా చూడండి ఒకసారి, పక్కనే ఉంది కదా, ఏమాత్రం పత్రహరితాన్ని కోల్పోకుండా చాలా నీట్గా గ్రీనిష్గా ఉండి సైడ్ బ్రాంచెస్తో పాటు దాంతోపాటు చిట్టాకులు ఎట్ the same time మొక్క ఎలా ఉంది అని అంటే నీట్గా ఉంది, ఏమాత్రం ప్రాబ్లం లేకుండా ఉంది. ఇలాంటి టైంలో మనం BENEVIA కంపల్సరీ స్ప్రే చేసుకోవచ్చు. సో అందుకనే BENEVIA స్ప్రే చేయాలంటే ఫస్ట్ తోటని ప్రిపేర్ చేసుకొని ఉండాలి. సో చూడండి ఒకసారి, ఏమాత్రం ప్రాబ్లం లేదు, గనుపులు కూడా చాలా దగ్గర దగ్గర ఉన్నాయి. అదే కాదు ఇంకో మొక్క చూపిస్తానండి ఒకసారి క్లియర్గా చూడండి. ఈ మొక్క ఒకటే కాదు చాలా చూపిస్తాను, ఏమాత్రం ప్రాబ్లం లేదు. సో నాకు తెలుసు ఇది రిజల్ట్ ఇలా వస్తుందని, అందుకనే నేను రైతులకు మరీ మరీ ఇది స్ప్రే చేయమని చెప్పాను. ఈవెన్ ఈ పక్క మొక్క కూడా చూడండి, ముడత లేదు, మొత్తం చిటాకులే ఉన్నాయి, ఎలాంటి ప్రాబ్లం లేదు. కావాలనుకుంటే ఒకసారి ఇక్కడ కూడా ఈ మొక్క కూడా చూడండి, ముడత క్లియర్ అవుతా ఉంది, దాంతోపాటు ఏమాత్రం గ్రీనిష్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది మొక్క. సో ఇలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. అందుకనే నేను అగ్రోమిన్ మ్యాక్స్ అనేది ఫార్ములా 4 అనేది కలుపుకోమని చెప్పేసి అన్నాను. ఫార్ములా 4 అనేది ఎందుకు కలపాలి అని అంటే ఈ టైంలో ఖచ్చితంగా మొక్కకి పోషకాలు అందాలి. పోషకాలు అందాలి కనుక కంపల్సరీగా ఈ ఏదైతే ఉందో టాజ్లాక్తో పాటు దీనికి ఏంటి అని అంటే మనము అడిషనల్గా అగ్రోమిన్ మ్యాక్స్ అనేది తెచ్చుకున్నాము. దానికి గాను వచ్చినటువంటి రిజల్ట్ ఇది 29వ రోజు వాటికి. సో ఇవాళ వచ్చేసి మనం దీనికి BENEVIA అనే స్ప్రే చేయబోతా ఉన్నాము. అయితే ఇప్పుడు నిన్న నీళ్లు కట్టాం కనుక ఈ నీళ్లు కట్టిన దాంట్లో ఏం చేసాము అని అంటే గంభీర్ ప్లస్ అనేది చల్లుకోవడం జరిగింది. ఎందుకు అనంటే గత 10-15 రోజుల నుంచి వర్షాలు పడతా ఉన్నాయి. అంత ముందు వర్షాలు పడి పడి ఉన్నాయి కనుక ఇప్పుడు వర్షాలు పడ్డ తర్వాత ఫస్ట్ తడి ఇది కట్టడం. సో ఈ టైంలో వచ్చేసి వేరు వ్యవస్థ ఏమైనా డ్యామేజ్ జరిగి ఉన్నా కూడా, లేదంటే ఏదైనా విల్టు ప్రాబ్లం ఉన్నా కూడా, లేదా వేరు వ్యవస్థ డెవలప్మెంట్ కావాలి, దాంతోపాటు కాండం దృఢంగా రావాలి అని చెప్పేసి అంటే ఇది వేసుకోవాలి ఖచ్చితంగా. ఒక 20 kgs ఇసుక తీసుకొని అందులో మిక్స్ చేసుకొని కంపల్సరీగా వేసుకుంటే ఏంటి అంటే మీకు శిలీంద్రం ప్రాబ్లం ఉన్నా శిలీంద్రం ప్రాబ్లమ్స్ పోతాయి ఇందులో ఉన్నటువంటి బ్యాక్టీరియా వల్ల. సో దాంతోపాటు మీకు ఎలాంటి వేరుకులుడు ప్రాబ్లం రాదు, అలాగే కాండం సమస్య కూడా ఉండదు. ఈవెన్ కాండం కులుడు కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది, వేర్లు చాలా దృఢంగా బ్రహ్మాండంగా వస్తూ ఉంటాయి. సో అదొకటి, అందుకని చెప్పేసి ఇది వేసుకోవడం జరిగింది. ఇది నిన్న 28 డేస్కి వేసాను, మళ్ళా నెక్స్ట్ థర్డ్లో ఇంకోసారి ఇచ్చుకుంటాను, సరిపోతుంది. సో ఇది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అయితే ఇప్పుడు ఇప్పటి వరకు ఏదైతే ఉందో టాజ్లాకు దాంతోపాటు అగ్రోమిన్ మ్యాక్స్ డోస్ సంబంధించింది మ్యాటర్ ఇది. ఆ తర్వాత వచ్చేసి నెక్స్ట్ ఇప్పుడు ఈ టాజ్లాక్ స్ప్రే చేసిన తర్వాత మొక్క ఇప్పుడు ఆల్రెడీ చూసారుగా ఎలా గ్రోత్ వచ్చింది, సైడ్ బ్రాంచెస్ ఎలా వస్తూ ఉన్నాయో. సో దీనికి గాను మనం ఏం చేయాలి అని అంటే ఖచ్చితంగా నెక్స్ట్ BENEVIA అనే స్ప్రే చేయాలి.
BENEVIA స్ప్రే చేస్తే కొంతమంది ఏమంటారంటే అన్న వైరస్ వచ్చేస్తుంది కదా అని చెప్పేసి అంటారు. అది అపోహ మాత్రమే. అంటే రైతులు తప్పిదం చేసుకుంటారు BENEVIA స్ప్రే చేసిన తర్వాత. ఖచ్చితంగా BENEVIA స్ప్రే చేసేవాళ్ళు ఆ తర్వాత పెగాసస్ లేదా డిసైడ్ అనేది స్ప్రే చేయాలి ఒక 3-4 డేస్లోనే. ఎందుకంటే BENEVIA స్ప్రే చేసినప్పుడే వైరస్ ఎందుకు వస్తుంది, అంత ముందుకే రావచ్చు కదా అని అంటే BENEVIA స్ప్రే చేసినప్పుడు మొక్క నీట్గా అయిపోతుంది. ఏమన్నా సకింగ్ పెస్ట్ ఉన్నా పోద్ది, చివింగ్ పెస్ట్ ఉన్నా పోద్ది, అంటే నములే రకాల పురుగులున్న లార్విసైడ్స్ ఉన్నా పోతాయి, దాంతోపాటు తామర పురుగులున్నా పోతాయి. సో మిరప తోట అనేది నీట్గా అవుద్ది, గ్రోతింగ్ చాలా లేతగా వస్తూ ఉంటుంది. అలాంటి టైంలో కామన్గా దోమ నల్లి అటాక్ అనేది జరుగుతుంది. ఏదన్నా సరే ఒక మంచి చెట్టుకే కదా రాళ్ళేసేది. మామిడి పళ్ళు ఉన్నాయనుకోండి, ఆ మామిడి పళ్ళు ఉన్న చెట్లకే మనం రాళ్ళేస్తాము, వేప చెట్టుకి వేస్తాము పోయి. ఖచ్చితంగా అలాంటి సిచ్యువేషన్లో ఈ చెట్టు నీట్గా ఉంది కనుక ఖచ్చితంగా ఈ దోమ కానీ నల్లి కానీ అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఉన్నప్పుడు మీరు ఏం చేయాలి, ఖచ్చితంగా దాని తర్వాత BENEVIA స్ప్రే చేసిన తర్వాత ఒక 3-4 డేస్కి పెగాసస్ కానీ లేదా డిసైడ్ కానీ స్ప్రే చేసుకోండి. ఇలా స్ప్రే చేసుకుంటే ఏమవుద్ది, BENEVIA స్ప్రే చేసినప్పుడు తోట నీట్గా వస్తూ ఉంటుంది. ఆ తర్వాత మనం పెగాసస్ కానీ డిసైడ్ కానీ స్ప్రే చేసినప్పుడు ఏమవుద్ది, నల్లి కానీ లేదా తెల్లదోమ ఉంటే అవి నివారణ జరిగిపోతాయి. అప్పుడు ఏమవుద్ది, మీ మిరప తోట నీట్గా అవుద్ది. మీరు ఇలా స్ప్రే చేయకుండా BENEVIA స్ప్రే చేసాం కదా అని చెప్పేసి వదిలేస్తే అదేమవుద్ది అంటే తోట చాలా నీట్గా వస్తూ ఉంటుంది, బాగానే కనిపిస్తుంది. ఆ తర్వాత ఏమవుద్ది, ఈ అన్ని రకాల ఏదైతే ఉందో నల్లి కానీ లేదంటే తామర పురుగులు కానీ లేదా ఏదైతే తెల్లదోమ ఉందో ఇది అటాక్ అవ్వడం వలన కామన్గా పై ముడత కానీ కింది ముడత కానీ రావడం జరుగుతూ ఉంటుంది. అది ఇంకా ఎక్కువైనా కొద్దీ వైరస్ రూపంలో ఫామ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో అప్పుడు మీరేం చేయాలి, ఖచ్చితంగా దాని ముందే స్ప్రే చేసుకొని ఉండాలి. అలా కనుక చేస్తే మీకు వైరస్ అనేది రాదు. లేదు మీరు వదిలేస్తే మాత్రం ఖచ్చితంగా వైరస్ వస్తుంది. సో అందుకని చెప్పేసి ఖచ్చితంగా పాటిస్తే ఎలాంటి వైరస్ రాదు, ఎలాంటి అపోహ అవసరం లేదు, ఏం డౌట్ పడాల్సిన అవసరం లేదు. అది చాలామంది అలా చెప్తా ఉంటారు. సో ఇది సయాంట్రానిలిప్రో, ఇది ఇవాళ స్ప్రే చేయడానికి తీసుకొచ్చాము. సో ఇది వచ్చేసి BENEVIA ఏదైతే ఉందో ఒరిజినల్ BENEVIA FMC వాళ్ళది. ఇక్కడ స్కానర్ ఉంది, స్కాన్ చేసి కూడా చూశాను, కంప్లీట్గా FMC BENEVIA సంబంధించిన మ్యాటర్ మొత్తం వచ్చింది. దాంతోపాటు ఇక్కడ ఎక్స్పైరీ డేట్ ఏదైతే ఉందో మ్యానుఫ్యాక్చరింగ్ డేటు, దాంతోపాటు పైన కోడ్ ఉంటుంది. కంప్లీట్గా ఈ బాక్స్ మీద కోడ్ ఏదైతే ఉందో స్కాన్ చేసినప్పుడు కంప్లీట్గా వచ్చింది. అంటే ఇది ఒరిజినల్ BENEVIA. సో ఇది వచ్చేసి నేను FMC dealer దగ్గరే తీసుకున్నాను. సో తెలిసిన డీలర్ కాబట్టి కొంచెం తక్కువకే ఇచ్చాడు, అంటే రేట్ చెప్పొద్దు కానీ. అయితే ఇప్పుడు మామూలుగా ఇది వచ్చేసి 18 నుంచి 1900 మధ్యలో మార్కెట్లో దొరుకుతూ ఉంటుంది. అయితే BENEVIA అనేది మనకి FMC వాళ్ళది. సో దీంట్లో వచ్చేసి మనకు శాంట్రానెలిప్రోలు 10.26 OD ఫార్మేషన్లో ఉంటుంది, ఆయిల్ డిస్పర్షన్ రూపంలో ఉంటుంది. అంటే ఆయిల్లో ఈ ఏదైతే ఉందో శాంట్రానెలిప్రోల్ అనే మందు కలిపి ఇందులో ఉండబడతా ఉంది. సో ఇది వచ్చేసి మనకి మామూలుగా Sucking pest and chewing pest రెండింటికి పనిచేస్తూ ఉంటుంది. అంటే రసం పీల్చు పురుగులు, దాంతోపాటు నమిలే కొరికి నమిలే తినే ఆహారం తినే ఉంటాయి కదా, అంటే అందులో ఏమొస్తాయి, లార్విసైడ్స్ వస్తాయి. అంటే పురుగులు, పచ్చ పురుగు, లద్దె పురుగు కానీ, సన్నె పురుగు కానీ, పొగాకు లద్దె పురుగు కానీ, ఇలాంటివన్నీ ఆ చివింగ్ పెస్ట్లో వస్తూ ఉంటాయి. సకింగ్ పెస్ట్లో వచ్చేసి మనకి కామన్గా తామర పురుగులు కానీ, తెల్లదోమ కానీ, నల్లి కానీ ఇలాంటి వస్తూ ఉంటాయి. సో మేజర్గా ఇది తామర పురుగుల మీద, దాంతోపాటు పచ్చ పురుగు, లద్దె పురుగు మీద సమర్థవంతంగా పనిచేస్తూ ఉంటుంది. దాంతోపాటు పై ముడత ఉంటే పై ముడత ఎక్సలెంట్గా క్లీన్ అయిపోద్ది. ఇది మేజర్గా మొక్కలలో మనకి ఇంకోటి ఏంటంటే ఒక యాంటీబయాటిక్ లాగా కూడా పనిచేస్తుంది, ఒక టీకా లాగా. ఇది స్ప్రే చేసిన తర్వాత మొక్క ఒక 2 డోసులు స్ప్రే చేస్తాం మనము. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు స్ప్రే చేసాం అనుకోండి, నెక్స్ట్ ఒకవేళ మనకు నల్లి అండ్ తెల్లదోమ అటాక్ ఉంటే అప్పుడు ఏం చేస్తాము, డిసైడ్ స్ప్రే చేస్తాము. లేదా ఓన్లీ తెల్లదోమ అటాక్ ఉంటే ఏం చేస్తాము, ఓన్లీ మనము పెగాసస్ స్ప్రే చేస్తాము. అది స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఇంకోసారి BENEVIA స్ప్రే చేస్తాము. ఎందుకు ఈ 2 డోసెస్ కంపల్సరీ స్ప్రే చేయాలి అని అంటే, ఇప్పుడు ఇలా ఉంది మిరప తోట, ఈ తోటకి ఇప్పుడు ఫస్ట్ డోస్ BENEVIA స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ డిసైడ్ కానీ పెగాసస్ స్ప్రే చేసి మళ్ళీ ఇంకోసారి డిసైడ్ మన BENEVIA స్ప్రే చేసేలోపు మిరప తోట అనేది బుట్టాకారంలోకి వచ్చి చాలా నీట్గా తోట వస్తూ ఉంటుంది. చెట్టు కూడా సైడ్ బ్రాంచెస్తో బ్రహ్మాండంగా వస్తూ ఉంటుంది. దానికి ఎలాంటి చీడపీడలు ఆశించకుండా, దాంతోపాటు ఇది వచ్చేసి మనకి BENEVIA ఒక టీకా లాగా లాంగ్ టర్మ్ పనిచేస్తూ ఉంటుంది. ఒక 2-3 మంత్స్ వరకు దీని ఎఫెక్ట్ అనేది మొక్కలలో చాలా క్లియర్గా కనిపిస్తుంది. సో మనకి టీకా ఎంత ముఖ్యమో మొక్కలకి ఈ BENEVIA అనేది అంతే ముఖ్యము, ఎఫ్ఎంసి వాళ్ళది. సో అందుకని చెప్పేసి నేను ఈ డోస్లో ఇది తీసుకుంటా ఉన్నాను కంపల్సరీగా. తెల్లదోమ తామర పురుగులు, దాంతోపాటు పచ్చ పురుగు, లద్దె పురుగులు ఏమైనా క్లియర్ అయిపోతాయి, పై ముడత కూడా క్లియర్ అయిపోతుంది. దీంతో సైడ్ బ్రాంచెస్ కూడా స్టార్ట్ అయిపోతాయి. అందుకనే ఈ డోసు. ఆ తర్వాత మీరు ఒకసారి మీ మిరప చేనులో వెళ్ళి చూసుకోండి, ఖచ్చితంగా మీకు నల్లి లేదా తెల్లదోమ వచ్చే అవకాశాలు ఉంటాయి ఇది స్ప్రే చేసిన 3-4 డేస్కే. సో ఒకవేళ మీకు ఓన్లీ తెల్లదోమ ఉంటే పెగాసస్ అనేది స్ప్రే చేసుకోండి, ఎకరాకి పావు కేజీ. నేను మళ్ళీ వీడియో పెట్టడానికి వారం అవ్వచ్చు, లేదా నేను రాకపోవచ్చు ఇక్కడికి. మా వాళ్ళకే నేను నల్లి ఉందా తెల్లదోమ ఉందా మీరు మందు స్ప్రే చేయండి, నేను రేపో ఎల్లుండో వస్తానని కూడా చెప్పేయచ్చు. మీకు వీడియో రానంత మాత్రాన మీరు వీడియో చేస్తేనే నేను వెయిట్ చేసి నేను స్ప్రే చేస్తాను అనుకుంటే పొరపాటు అవుద్ది. ఖచ్చితంగా కావాలనుకుంటే 3 డేస్ తర్వాత పెగాసస్ స్ప్రే చేయండి. ఇది స్ప్రే చేసిన తర్వాత ఏం ప్రాబ్లం లేదు. ఎవరైతే మనతో పాటు వేసుకొని ఉన్నారో, మనతో పాటు నెల రోజుల తోట ఉందో, సో చాలామందికి ఇంకా ఇప్పుడిప్పుడు వేస్తూ ఉన్నారు, 15-20 రోజులు అవుతుంది అనుకోండి, అది వేరే విషయము. అయితే ఇప్పుడు మ్యాక్సిమం ఈ టైంలో నల్లి కూడా వస్తూ ఉంది అని చెప్పేసి నేను వింటా ఉన్నాను, ఎర్రనల్లి. సో ఈ టైంలో మీకు ఎర్రనల్లి, తామర పురుగు, దాంతోపాటు తెల్లదోమ, ఈ మూడింటికి సమర్థవంతంగా పనిచేయాలి అంటే అదామా వాళ్ళ అదే డిసైడ్ అని చెప్పేసి ఉంటుంది. సో నేనేం చేస్తానంటే ఇప్పుడు ఇది స్ప్రే చేసిన తర్వాత డిసైడే స్ప్రే చేద్దామని చెప్పేసి అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే నాకు ఇప్పటికే అక్కడక్కడ ఎక్కడో ఒక చెట్టుకి నల్లి ఉన్నట్టు నాకు అనిపిస్తూ ఉంది. సో కనుక ఖచ్చితంగా ఆ నల్లి తెల్లదోమ రెండు క్లియర్ అవ్వాలి అంటే ఎటోఫ్రెన్ప్రాక్స్ దాంట్లో 6% ఉంటుంది, దాంతోపాటు డైఫెన్థ్యూరాన్ వచ్చేసి 25% ఉంటుంది ఈ డిసైడ్లో. ఇది వచ్చేసి మనకి తామర పురుగుకి, నల్లికి, దాంతోపాటు తెల్లదోమకి చాలా క్లియర్గా సమర్థవంతంగా పనిచేస్తుంది. కాబట్టి ఈ BENEVIA తర్వాత నెక్స్ట్ డోస్ వచ్చేసి నేను డిసైడ్ స్ప్రే చేయబోతా ఉన్నాను. నేను ముందే చెప్తా ఉన్నాను క్లియర్ కట్గా. సో ఇప్పటి వరకు అయితే ఇది అండి ఇన్ఫర్మేషను. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు ఎలా ఉంది మిరప తోట అనేది చూపించి నెక్స్ట్ ఏ మందులు స్ప్రే చేయబోతా ఉన్నాము దాని గురించి కంప్లీట్ డీటెయిల్స్ అనేవి ఆ వీడియోలో మాట్లాడుకుందాము. Thank you అండి, బాయ్.